నమస్కారం, NEWS FOCUS ఛానల్ కి స్వాగతం. సోంపేటలో గల రోటరీ క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ శ్రీనివాస్ కు నలభై ఆరు అవార్డులతో నేషనల్ రోటరీ క్లబ్ సత్కరించింది. ఒక సంవత్సర కాలంలో ఆయన చేసిన సేవలకు గుర్తిస్తూ జిల్లా రోటరీ క్లబ్ అధ్యక్షుడు దత్తు చేతుల మీదుగా సుమారు నలభై ఆరు అవార్డులు ప్రదానం చేయడం జరిగింది. సోంపేటలో గల ఉదయం ఫౌండేషన్ ద్వారా జిల్లాలో నూట ఇరవై ఐదు మంది తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు సకాలంలో రక్తం అందించి ప్రాణదాతగా నిలిచిన దిద్ది శ్రీనివాస్ కు ఈ అవార్డులు రావడం మిగతా రోటరీ సభ్యులు ప్రశంసా వర్షం కురిపించారు. సంవత్సర కాలంలో రోటరీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన శ్రీనివాస్ పోటీ ముప్పై లక్షలతో ఐదు వందలకి పైగా పలు అభివృద్ధి పనులు చేపట్టడంలో ముందంజలో ఉన్నారని చెప్పొచ్చు.
అందరికీ ముందుగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం సోంపేట రోటరీ క్లబ్లో ఉన్నతమైన సేవలు చేసి నాకు అవకాశం ఇచ్చారు. రోటరీ క్లబ్లో ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన ఫస్ట్ డే నుంచి మనం బ్లడ్ డొనేషన్తో స్టార్ట్ అయ్యి మొక్కలు నాటడం, ఇలా ఎన్నో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనం ఐదు వందలు పైబడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ దాంట్లో ముఖ్యంగా సులభ కాంప్లెక్స్ ఇరవై ఐదు లక్షలతో నిర్మాణం జరిగింది. అలాగే స్వర్గదం ఇరవై లక్షలతో నిర్మాణం చేయడం చేపట్టడం జరిగింది. అలాగే పంతులకి పన్నెండు లక్షల స్థై స్థలాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే శ్రీచైతన్య శ్రీచైతన్య దీపికకి విద్యా భవనం కొరకు పద్దెనిమిది లక్షల స్థలంని ఇవ్వడం జరిగింది. అలా ఒకటి కాదు, కళ్ళద్దాలు మనకి సోంపేటలో ఆరోగ్యం మహాభాగ్యంగా భావించి ఇంచుమించుగా సుమారు పది లక్షలతో స్పెట్స్ ఒక ఎనిమిది ఎనిమిది వందల మందికి స్పెట్స్ అందించడంతో పాటు అలాగే నూట ఇరవై ఐదు మందికి మనం ఆపరేషన్ చేయడం కూడా జరిగింది. ఇలా ఆరోగ్య మహాభాగ్యంగా క్యాంపులు అలా చేయడం జరిగింది. ఇక మొక్కలు నాటి పర్యావరణం రక్షించాం. ఎంతోమంది బ్లడ్ డొనేషన్ వెయ్యి వెయ్యి పైగా బ్లడ్ డొనేషన్ చేసి మన ప్రాణాలు కాపాడడం, తలసీమ పిల్లలకి మెయిన్గా రక్తాన్ని అందించి చేసాం. ఇలా ప్రతి కార్యక్రమం కూడా మనం చేపట్టడం జరిగింది. అవన్నీ మీ ముందు ఉంచడం వల్ల మీరు అత్యధికంగా మీరు మన ఆ వార్తలను రాసి ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో మంచి నేమ్ తెప్పించి ఈ రోజుకి త్రీ జీరో టూ జీరోలో కాకుండా నేషనల్లో కూడా ఉన్నతమైన సంపూర్ణమైన పేరుని సంపాదించి సోంపేట లోపు ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టిన మీ అందరికీ రుణం ఎలా తీసుకోవాలో తెలియదు. మీ అందరికీ పత్రికా విలేకరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పబ్లిక్ ఇమేజ్లో కూడా మనకి మీకే సొంతం. అలాంటి అవార్డు రావడం కూడా కారణం మీ వల్ల రావడం జరిగింది. ఇలా త్రీ జీరో టూ జీరోలో సుమారుగా నలభై ఒక్క అవార్డులు వచ్చాయి మన సోంపేటకి. ఇది ప్రప్రథమంగా సోంపేటకి గౌరవం పుట్టింది. ఎందుకంటే యాభై సంవత్సర చరిత్రలో రోటరీ క్లబ్ చరిత్రలో ఈ యాభై ఒకటో సంవత్సరం ఈ పునాదిగా, మైలురాయిగా, ఒక ఉన్నతమైన ఒక క్లబ్గా, ఒక ఆదర్శమైన రొటీరియన్గా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఇలా best club, best secretary, best secretary, best assistant governor, అలాగా ప్రతి ఒక్కటి మాకు రోటరీ క్లబ్ రావడం మాకెంతో గర్వంగా ఉంది. ఈ సంవత్సరం మా రోటరీ క్లబ్లో చేపట్టిన కార్యక్రమంలో మా సెక్రటరీ భాగస్వామ్యం పంచుకున్నారు. అలాగే నా సద్ది నా తండ్రి స్థానం నుండి ఒక బిడ్డకి ఎలా నడిపిస్తారో అలాగా మా ట్రెజరర్ రవికుమార్ కూడా ప్రతి కార్యక్రమంలో మాకు భాగస్వామ్యం పెంచి ఈ రోజుకి సేవా కార్యక్రమాలు అన్నీ చేయడం, సోంపేటలో ఈ రోజుకి కోటి లక్ష కోటి ముప్పై లక్షల రూపాయలతో ప్రతిరోజు కార్యక్రమం చేస్తూ ఐదు వందల పైగా కార్యక్రమం చేయడం జరిగింది. ఇది డిస్ట్రిక్ట్లో మన రిపోర్ట్లన్నీ మా సెక్రటరీ పంపించడం జరిగింది. ఇది మా ఒక్కల విజయం కాదు, మా రొటేరియన్స్ అందా విజయంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక మనం ఏ పని చేసినా కలిసిమెలిసి చేస్తే విజయం మనకు చేకూరుతుందని నిదర్శనంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇలా అవార్డులు చూసి మాకే ఆ డిస్ట్రిక్ట్లో ఫస్ట్ రావడం, ఇన్ని అవార్డులు రావడం ఇది ప్రప్రథమంగా చెప్పుకోవడం జరిగింది. ఇంత ప్రతి ఒక్క పీడీజీలు కూడా, ప్రతి గవర్నర్ కూడా మాకు మాకు చాలా అభి అభినందించారు. ఈ అభినందించడంతో పాటు మా దత్త గారికి ఈ సంవత్సరం మా రోటరీ క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు అఘోరమైన మాకు ఇది ఇచ్చారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి పీడీజీ కూడా వాళ్ళ సలహాలు సూచనలు బట్టి మేము ఈ రోజు ఈ కార్యక్రమం ఎంత విజయంగా దిగ్విజయంగా చేయడానికి మా దత్త గారు ఒక కారణం అయితే మా పీడీజీలు, మా గవర్నర్స్, మా రోటరీ సీనియర్స్ మెంబర్లు ఇలా ప్రతి సలహాల మేరకు ఈరోజు సోంపేటలో నేషనల్లో ముందుందానికి కారణం మా రోటరీ క్లబ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కార్యక్రమంగా మీకు అందరికీ తెలిసినవే, చలివేంద్రం పెట్టాం. ఈ రోజుకి తొంభై రోజులు చలివేంద్రం అవుతుంది. అలాగే అది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రన్నింగ్ చేయడం జరుగుతుంది. ఇక ప్రతి కార్యక్రమం కూడా ఇక ముందు కూడా అలాంటి కార్యక్రమాన్ని ఎన్నో చేస్తాం, ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. దాని వల్ల మన ఇక ముందు కార్యక్రమం కూడా మీ అందరూ సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.